నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో నటిస్తున్న చిత్రం Akhanda 2. దసరా కానుకగా సెప్టెంబర్ 25న ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన టీజర్ యూట్యూబ్లో దూసుకుపోతుంది. అఖండ చిత్రంతో స్పీకర్లు బద్దలు కొట్టిన తమన్ ఈ మూవీతో కూడా మరోసారి మోత మోగించడం గ్యారంటీ అని భావిస్తున్నారు ఫ్యాన్స్. మరోవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాను కమిట్ అయిన సినిమాలు పూర్తి చేసే పనిలో పడ్డారు. ఇప్పటికే హరిహర వీరమల్లు చిత్రం రిలీజ్ అవ్వగా త్వరలోనే ఓజీ మూవీతో రాబోతున్నారు. ముంబై బ్యాక్ డ్రాప్ లో ఓ గ్యాంగ్స్టర్ జీవితాన్ని ఆధారంగా తీసుకుని ఈ మూవీ రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మూవీని దసరా కానుకగా సెప్టెంబర్ 25న రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ రెండు సినిమాలు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుపుకుంటున్నాయి. రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడంతో అఖండ వాయిదా పడే అవకాశం ఉన్నాయని ప్రచారం నడుస్తుంది. ఈ సినిమా గ్రాఫిక్స్ వర్క్ లేట్ అయ్యే అవకాశం ఉండడం, పవన్ కళ్యాణ్ బాలకృష్ణ ఒకే కూటమిలో ఉండడం, ఒకరి కోసం మరొకరు సినిమా త్యాగం చేసుకోవచ్చు అని భావిస్తున్నారు. కాగా గ్రాఫిక్స్ వర్క్ విషయంలో ఎలాంటి ఆలస్యం జరగదని, ఎట్టి పరిస్థితుల్లో చెప్పిన డేట్ కి సినిమా రిలీజ్ చేయాలని బాలకృష్ణ సహా బోయపాటి పట్టుదలగా ఉన్నారట. ఒకవేళ ఓజీ సినిమా నిర్మాతలు వెనక్కి వెళ్లమని అడిగితే అప్పుడు ఆలోచిస్తారేమో తెలియదు. కానీ ప్రస్తుతానికి మాత్రం చెప్పిన డేట్స్ కే రావాలని ఫిక్స్ అయ్యారని సినీ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తుంది. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.